ఒక ఆయన షబ్బీర్ అలీ అని మాజీ మంత్రి ఉన్నాడు, ఏ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ఆయన దేశ నాయకుడు రాష్ట్ర నాయకుడు నాకు తెలియదు, మొత్తం ఏదో లీడర్. జప్తి శివనూరు అని ఒక మండలం ఉన్నది, మండలం కాదు సార్ గ్రామం ఉన్నది, పాత మెదక్ జిల్లా, ఇప్పుడు మెదక్ జిల్లా. జప్తి శివనూరు గ్రామం, సర్వే నంబర్లు 408 నుంచి 413 దాకా. ఇవి ఆయనయే, ఆయన ఫామ్ హౌస్ ఏది జప్తి శివనూరులో, నార్సింగి మండలం, మెదక్ జిల్లా. ఆయన దానిలో వరేసిండు, కోసుకున్నాడు, అయిపోయింది. బట్టి గడ్డిని కాలబెట్టిపించిండు. సన్నవాట్లు నువ్వు పెట్టమంటే పెట్టినా నేను నష్టపోయినా, నేను పంట కాలబెట్టుకుంటున్నాను, ఎవడు రైతు పెట్టినట్టు యాక్షన్ చేసి దాన్ని కాలబెట్టి డ్రామా ఆడిండు. ఇగో ఇది షబ్బీర్ అలీ కథ. సర్వే నెంబర్లు చెప్పినా ఊరు చెప్పినా మీరు ఎవరైనా పోయి చూడొచ్చు. గింత దొంగ ముచ్చట్నా, గింత అబద్ధమా? ఇదేనా రైతులకు మార్గం చూపించేది? ఆ దిక్కుమాలిన సోషల్ మీడియా ఒకటి, సోషల్ మీడియా కాదు, యాంటీ సోషల్ మీడియా అయిపోయింది. ఇప్పుడు పెట్టాలి డ్రామా, దానిలో పెట్టాలి. అమాయకులు చూసి ఏమనుకోవాలి? అబ్బా నిజమే కావచ్చు భయ్, రైతు ఎంత బాధ అవుతుంది. నేను కాపన్నే కదా, నేను కూడా సన్నవాట్లు వేసిన. ఇప్పుడు నా పొలం ఉన్నది 10 ఎకరాలు సన్నవరి, తెలంగాణ సోనా. పేద వానలు పడితే దాన్ని పోతుందా? మిషన్లు దిగబడతలేవు. కోతిమ ఏడగోతిమి అంతగలితే 2% కూడా పోయలే. సన్నాలు వచ్చే దొడ్డువాడు వెనుకొస్తాయి కదా, నేను కూడా పోయలే కదా నా పొలంలో కూడా. ఇప్పుడు వస్తాయి ఇక ఈ ఫస్ట్ వీక్లో సన్నాలు వస్తాయి. నేను ఊకుంటున్నా, నిర్ణయం చేయనా, ఏమని చెప్పినా ఇంట్లో వంటనా, దానికి ఏం చేయాలో చేయాలి కదా. అది రాకముందే కాకముందే బజార్ల పడి ఆడవాడు ధర్నా చేసినట్టు, పొలం కాల్కోట్టుకున్నట్టు గిన్ని గిన్ని దొంగ మాటలా? ఇదే ఇది విధానమా? నిర్మాణాత్మకంగా పనిచేసే రాజకీయ నాయకుడు రాజకీయ పార్టీలు చేయవలసిన పద్ధతేనా ఇది? దయచేసి ఆలోచన చేయాలి. ఇంకా మనకి ఓట్లు కావాలి. ఏం చేసినా కేసీఆర్ని బదనాం చేయాలి. చేస్తావా? నిజాయితీ లేని ప్రభుత్వాన్ని చేయగలుగుతావు. గుండెల నిండా నిజాయితీ ఉన్న ముఖ్యమంత్రిని ఎట్లా బదనాం చేస్తావు? కాంగ్రెస్ నాయకుడు షబ్బీర్ అలీమో దొంగ నాటకం గణేష్ అని చెప్పి ఆయన దానిలో ఒక ఎలక్ట్రీషియన్ ఉంటే వానితో గాలబెట్టించి అది రైతు గాలబెట్టినట్టు యాక్షన్ చేసి దాన్ని పత్రికా విలేకరులకు ఇచ్చి సోషల్ మీడియాలో పెడతారు. ఇంత మోసం.